Siddipet జిల్లా తోగుట మండలం ఘనపూర్ ప్రాథమిక పాఠశాలలో విశ్రాంత ప్రధానోపాధ్యాయులు రాజమౌళి తన జన్మదినం సందర్భంగా విద్యార్థులకు నోటు పుస్తకాలు, పెన్నులు పంపిణీ చేసి స్వీట్లు పంచారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రిటైర్డ్ అయిన గత పది సంవత్సరాల నుండి మూడు వందల పద్నాలుగు పాఠశాలను సందర్శించి విద్యార్థిని విద్యార్థులకు కథలు చెప్పడం జరిగిందన్నారు. అందులో భాగంగానే ఇండియా బుక్ ఆఫ్ రికార్డులో గుర్తింపు లభించినట్టు తెలిపారు. ఇదే పాఠశాలలో రెండు వేల పదకొండు సంవత్సరంలో పదవి విరమణ చేయడం జరిగిందని, అప్పటి నుండి ఏ సందర్భం వచ్చినా విద్యార్థుల మధ్యనే గడుపుతున్నట్లు తెలిపారు. విద్యార్థులందరూ శ్రద్ధాసక్తులతో చదివి ఉన్నత శిఖరాలను అధిరోహించాలని సూచించారు. కార్యక్రమంలో పాఠశాల ప్రధానోపాధ్యాయులు సుధాకర్, వెంకటేశ్వర్లు, వనజ, వారి కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
నవీలి రాజమౌళి విశ్రాంత ప్రధానోపాధ్యాయులుగా నేను ప్రతి పాఠశాలకు వెళ్ళి మూడు వందల పద్నాలుగు స్కూళ్ళ పది సంవత్సరాల నుంచి కథలు, పాటలు, పద్యాలు వినిపించడం జరిగింది. ఇండియా బుక్ ఆఫ్ రికార్డుగా గుర్తింపు కూడా పొందాను. నేను ఈ పాఠశాల ఒకటినే ముప్పై ఒకటి రెండు వేల పదకొండు డిసెంబర్లో రిటైర్డ్ అయినా. అయితే ఈ పాఠశాలను ఎందుకు అనుకున్నా అంటే, నేను ఈ పాఠశాల రిటైర్డ్ అయినా కాబట్టి డెబ్బయో సంవత్సరం సందర్భంగా పిల్లల మధ్య గడపాలి. పిల్లలంటే నాకు చాలా ఇష్టం. పిల్లల మధ్య గడపడానికి ఉట్టిగా కాకుండా వాళ్ళకి ఏదైనా ఇవ్వాలి అనే ఉద్దేశంతో వాళ్ళకు స్వీటు, కలము, కాపీ ఇవ్వాలి అని చెప్పి ఈ పాఠశాలకు రావడం జరిగింది. వాళ్ళకు అందించడం జరిగింది. నాకు రాష్ట్రపతి అవార్డు కంటే పిల్లలతోటి గడపడం ఎక్కువ ఇష్టం. తర్వాత ఇంకేమంటారు, కనబడే దేవుళ్ళు వీళ్ళు. కనబడే దేవుళ్ళకు నేను ఇలా వాళ్ళకు స్వీటు, తర్వాత పలక, కాపీ, కలం ఇచ్చిన. కనపడే దేవుళ్ళు, కనపడే దేవుళ్ళకు మనం ఎన్ని పెట్టినా వాళ్ళు తినరు. వాళ్ళ పేరు చెప్పి మనం నైవేద్యం తింటాము. కనబడే దేవుళ్ళు ఎవరంటే పిల్లలు. అందుగురించే దేవుడు పిల్లలు చల్లని వారే, కల్లా కపట మెరుగని కరుణామయుడు అన్నట్టు పిల్లల దగ్గరికి వచ్చి పిల్లలతోటే గడపడం నాకు చాలా అనుభూతిగా ఉంది. ఇది సప్తతి డెబ్బైవ జన్మదినోత్సవం.